మీరాతో ఈగిల్ హౌస్కి లంచ్కి వెళ్లిన అభినవ్ అరియానాతో, మనోజ్తో సీక్రెట్ కాల్స్ మాట్లాడడం కోసం వాష్రూమ్కి వెళ్తాడు. అరియానాతో సంజయ్ డెత్ మిస్టరీ గురించి, మనోజ్తో దేవా గురించి మాట్లాడతాడు. సరిగ్గా ఆ సమయంలోనే తన ఆఫీస్లోని ఛాంబర్లో ఉన్న ఇక్బాల్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇషాంత్ క్యాప్చర్ చేసిన చీకటి ఫోటోలో ఉన్న టైగర్ ఫేస్ రివీల్ చేయించడానికి అమెరికా నుంచి స్పెషల్గా ఫోటో ఎడిటర్ మైక్ని పిలిపించాడు. అతను రావడం ఆలస్యం, వచ్చిన పని మీద కూర్చున్నాడు. సిస్టమ్ ముందు కూర్చొని ఫోటో క్లియర్ చేసే పనిలో బిజీగా ఉండగా, కమాన్ మిస్టర్ మైక్, ఈ పని వీలైనంత త్వరగా అయిపోవాలి అంటున్న ఇక్బాల్ గొంతులో ఆత్రం, ఆరాటం స్పష్టంగా తెలుస్తుంది. కంగారు పడకండి సార్, నేను మాక్సిమం ట్రై చేస్తున్నాను అని సహనంతో చెప్పాడు మైక్. కానీ ఇక్బాల్కి చిరాకు ఎక్కువైంది. ఏం ట్రై చేయడమో ఏంటో, 3 రోజుల నుంచి ఇదే మాట చెప్తున్నాం, ఇంతవరకు రిజల్ట్ కనిపించడం లేదు అని అసహనంగా చెప్పి కిటికీ దగ్గర నిలబడి సిగార్ వెలిగించి గట్టిగా పీల్చి బయటకు పొగ వదిలాడు ఇక్బాల్. అటు ఈగల్ హౌస్లో హ్యాండ్ వాష్ చేసుకుని ఫోన్ పాకెట్లో పెట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన అభినవ్కి లంచ్ ఫినిష్ చేసి వెనీలా ఐస్ క్రీం తింటున్న మీరా కనిపించింది. వెంటనే తన మూడ్ సెట్ చేసుకుని, ఇంకా ఏమైనా ఆర్డర్ చేద్దామా అని ఆమెను అడిగాడు. అమ్మో వద్దు సార్, నా టమ్మీ ఫుల్ అని తృప్తిగా నవ్వింది మీరా. ఓకే, ఇంక వెళ్దాం, మనకి ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అని అభినవ్ చెప్పడంతో అతని వైపు ఆశ్చర్యంగా చూసిన మీరా, కానీ మీరేం తినలేదు కదా సార్, వాళ్ళు సర్వ్ చేసిన ఫుడ్ అలాగే ఉంది అని బాధగా చెప్పింది. యా it's okay, నాకు తినే మూడ్ లేదు, ఇందాక కొంచెం తిన్నా కదా, కడుపు నిండింది అంటూ ముందుకు నడిచాడు అభినవ్. లంచ్ కోసం ఇక్కడి వరకు వచ్చాక ఆకలి లేకపోవడం ఏంటి సార్ అని అడగాలని నోటి వరకు వచ్చింది కానీ ఆమెకు ధైర్యం సరిపోలేదు. అభినవ్ వాష్రూంలోకి వెళ్ళినప్పుడు ఏదో ఫుడ్ ఆర్డర్ చేసే వంకతో వెయిటర్ని పిలిచిన మీరా, జస్ట్ క్యూరియాసిటీతో అడుగుతున్నాను, ఈ బ్లాక్ కార్డు గోల్డ్ కార్డు ఏంటి అని అడిగింది. జనరల్గా సిటీలో ఉన్న పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్, పొలిటీషియన్స్, సెలబ్రిటీలకు గోల్డెన్ కార్డు ఉంటుంది. అది వాళ్ళు స్టేటస్ సింబల్గా ఫీల్ అవుతారు. కానీ టైగర్తో బాగా క్లోజ్గా ఉండే అక్రమ్, బాలరాజ్ లాంటి అతి తక్కువ మంది దగ్గర మాత్రమే బ్లాక్ కార్డు ఉంటుంది. అది చాలా విలువైనది అని చెప్పింది వెయిటర్. ఆమె మాటలు మీరాకు చాలా షాకింగ్గా అనిపించాయి. టైగర్ ఫ్రెండ్స్ దగ్గర ఉండే బ్లాక్ కార్డు అభినవ్ దగ్గర ఎందుకుంది అంటే సార్కి కూడా టైగర్తో ఫ్రెండ్షిప్ ఉందా? అందుకేనా టెర్మినేషన్ని కూడా క్యాన్సిల్ చేసి ఆఫీస్ స్టాఫ్ అందరి ముందు అభినవ్కి క్షమాపణ చెప్పింది రాణి. అంటే ఆమె మీద టైగర్ ఒత్తిడి తెచ్చి ఉంటాడా? అలా అయితే అభినవ్కి టైగర్కి ఏదో సంబంధం ఉన్నట్లే. ఇక నుంచి ఆయనకు కోపం రాకుండా చూసుకోవాలి అని ఫిక్స్ అయింది. అభినవ్, మీరాలు ఆఫీస్కి బయలుదేరారు. కారులో వెళ్తున్నప్పుడు అభినవ్ను ఏదైనా అడగాలి అనుకుంది కానీ, మొహమాటం, భయం అనిపించి సైలెంట్గా ఉండిపోయింది. ఇక ఆఫీస్కి రీచ్ అవగానే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. సాయంత్రమైంది. కొంచెం ఎర్లీగానే ఆఫీస్ నుండి బయలుదేరాడు అభినవ్. ఇమేజింగ్ సెక్యూరిటీస్ ఆఫీస్ నుండి అరియానా నడుపుతున్న యాక్సెసరీ షోరూం దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళి తన వాచ్ తీసుకొని చంద్రశేఖర్ ఇంటికి వెళ్ళాలి. ఆల్రెడీ రాత్రి అనన్యను ఫేస్ చేయలేక తన బ్యాచిలర్ రూంలో పడుకున్నాడు. ఈ నైట్ కూడా ఇంటికి లేటుగా వెళ్తే అనన్య ఇంట్లో ఇంటరాగేషన్ చేస్తారు. కానీ వాళ్ళేం చేసినా భరించాలి, తప్పదు అనుకున్నాడు. సిటీలో ఈవినింగ్ ట్రాఫిక్ స్టార్ట్ అవ్వకముందే బయలుదేరడం వల్ల అరగంటలో అరియానా షోరూంకి చేరుకున్నాడు అభినవ్. అతను ఊహించిన దానికంటే చాలా భారీగా ఉన్న ఆ బిల్డింగ్కి పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంది. కార్ పార్క్ చేసి ఎంట్రన్స్ దగ్గరకు వచ్చిన అభినవ్కి బిల్డింగ్ పైభాగంలో బ్లూ కలర్ గ్లాస్ మీద సిల్వర్ కలర్లో అరియానా అనే అక్షరాలు మెరుస్తూ welcome చెప్పాయి. అరియానా బిజినెస్ రేంజ్ ఏంటో షోరూం లోపలికి అడుగుపెట్టిన వెంటనే అభినవ్కి అర్థమైంది. ఆ బిల్డింగ్లో చాలా సెక్షన్స్ ఉన్నాయి. ఒక్కో సెక్షను ఒక్కో కేటగిరీకి కేటాయించారు. లోపల గ్లాస్ ఫిట్టింగ్ ఉన్న షెల్ఫ్స్లో ప్రపంచంలో తయారయ్యే అన్ని రకాల ఖరీదైన యాక్సెసరీస్ డిస్ప్లే చేసి ఉన్నాయి. సాదాసీదా మనుషులు ఎవ్వరూ ఆ బిల్డింగ్ చుట్టుపక్కల కూడా రానంత రిచ్నెస్ అక్కడుంది. ఒక్కో కేటగిరీని, సెక్షన్ని దాటుకుంటూ వెళ్లిన అభినవ్కి కుడివైపు ఆఖరిలో your time starts now అనే క్యాప్షన్ కనిపించింది. అదే వాచెస్ ఉన్న విభాగం అని అభినవ్కి అర్థమైంది. చుట్టూ గమనిస్తూ లోపలికి ఎంటర్ అవగానే కాలం ఒక్కసారిగా కదలడం మొదలైనట్లు టిక్ టిక్ మనే వాచెస్ సౌండ్తో భలే వింతగా ఉంది. Fancy, trendy, traditional, vintage collection మొత్తం అక్కడే ఉంది. బ్లాక్ కలర్లో మెరుస్తున్న ఓ వాచ్ చూడగానే అభినవ్కి గతం గుర్తొచ్చింది. చిన్నప్పుడు అతని దగ్గర అలాంటి వాచ్ ఒకటి ఉండేది. కానీ అతని క్లాస్మేట్ ఒకడు దాన్ని బలవంతంగా లాక్కున్నాడు. అభినవ్ దాన్ని ఇచ్చేయమని అడిగితే పొగరుగా దాన్ని రాయితో పచ్చడి చేశాడు. అందుకు రిటర్న్ గిఫ్ట్గా ఆ అబ్బాయి ముఖం పగలగొట్టాడు అభినవ్. గతం గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ముందుకు నడుస్తూ వాచులు చూస్తున్న అభినవ్కి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ ఓ స్వీట్ వాయిస్ వినిపించింది. పక్కకు తిరిగిన అభినవ్కి 20-25 మధ్య వయస్సులో మొహానికి మేకప్, లిప్స్టిక్, యూనిఫామ్, మెడలో ఐడెంటిటీ కార్డు వేసుకుని ఉన్న ఓ సేల్స్ గర్ల్ కనిపించింది. హాయ్ అని నవ్వుతూ ఆమెను పలకరించాడు అభినవ్. సెలక్షన్లో మీకు హెల్ప్ చేస్తాను సార్ అని చాలా మర్యాదగా చెప్పింది sales girl. No no no, I can manage అనబోయి ఆగి ష్యూర్ అన్నాడు అభినవ్.
ఖరీదైన ప్రతి వాచ్ విలువైనది కాదు అని అతనికి తెలుసు. ప్రత్యేకంగా తయారయ్యే హ్యాండ్మేడ్ వాటికి ఎంతైనా పెట్టొచ్చు. కొన్ని ప్రోడక్ట్స్ కేవలం బ్రాండ్ పేరుతో అధిక ధర పలుకుతాయి. వాటి డీటెయిల్స్ కోసం ఆమె హెల్ప్ కావాలి. Let's start అని అభినవ్ అనగానే డిస్ప్లేలో ఉన్న వాచెస్ చూపిస్తూ, ఇదంతా 10 రోజుల క్రితం వచ్చిన కలెక్షన్ సార్. మీరు ముంబై, ఢిల్లీ వెళ్ళినా ఇంత భారీ కలెక్షన్ దొరకదు అంటూ తన స్టైల్లో చెప్పింది. అవన్నీ చూడ్డానికి రిచ్ లుక్ ఉండడంతో వీటి ప్రైస్ రేంజ్ ఎంత అని అడిగాడు అభినవ్. ఆల్మోస్ట్ 4 lakhs to 6 lakhs ఉంటుంది సార్. ఇది 4.5 లక్షలు, ఇది 4 lakhs, ఇది 6 lakhs అంటూ సేల్స్ గర్ల్ చెప్తూ ఉండగానే ఆమెను మధ్యలో అడ్డుకున్న అభినవ్, ఇవి నార్మల్ రేంజ్, నాకు కొంచెం హై రేంజ్ కావాలి అన్నాడు. దాంతో సేల్స్ గర్ల్ టక్కున మాట్లాడడం ఆపేసి అభినవ్ని పైనుంచి కిందకి అదోలా చూసింది. ఆమె తన బట్టల్ని బట్టి జడ్జి చేస్తుంది అని అభినవ్కి అర్థమైంది. అతని ఖరీదైన బట్టలన్నీ అనన్య ఇంట్లో ఉన్నాయి. కానీ రాత్రి తన బ్యాచిలర్ రూంలో పడుకోవడం వల్ల పాత సూటు వేసుకోవాల్సి వచ్చింది. ఇది చాలా పాపులర్ కలెక్షన్. ఇవి మీకు నార్మల్ రేంజ్ అనిపిస్తే హై రేంజ్ మినిమం 1 crore ఉంటుంది సార్ అని కొంచెం నిష్ఠూరంగా అంది. పర్వాలేదు, నాకు ఆ కలెక్షన్ కూడా చూపించు అని కాన్ఫిడెంట్గా అన్నాడు అభినవ్. దాంతో అతను టైంపాస్ చేయడానికి వచ్చాడు అని కన్ఫర్మ్ చేసుకున్న సేల్స్ గర్ల్ మనసులోనే చాలా చిరాకు పడింది. కానీ అదేమీ పైకి చూపించకుండా డ్యూటీ మీద ఫోకస్ చేస్తూ, సరే రండి సార్ అని కొంచెం నిర్లక్ష్యంగా నడుస్తూ ఒక స్పెషల్ కలెక్షన్ డిస్ప్లే దగ్గరకు వెళ్ళింది. డిమ్ లైట్స్ వెలుగుతున్న స్పెషల్ సెక్షన్లో అద్దిరిపోయే కలెక్షన్ ఉంది. వాచెస్లో ఉపయోగించిన జెమ్స్ ఆ మసక వెలుగుని రిఫ్లెక్ట్ చేయడం వల్ల రంగురంగుల కాంతి ఆ రూమంతటా నిండిపోయి స్పెషల్ అట్రాక్షన్ క్రియేట్ అయింది. ఒక్కో వాచ్ దగ్గరకు వెళ్ళి, సార్ ఇది 1.5 crores, ఇది 2 కోట్లు, ఇది 1,70,00,000 అంటూ వాటి స్పెషాలిటీ చెప్పకుండా కేవలం ప్రైజ్ మాత్రమే చెప్తుంది సేల్స్ గర్ల్. అన్నిటికంటే పైన కొద్దిగా ఎత్తులో బాగా డెకరేట్ చేసిన ఒక గ్లాస్ బౌల్లో ఉంది ఒక సూపర్ వాచ్. దాన్ని చూడగానే అభినవ్ కళ్ళు మెరిశాయి. దానివైపు చేయి చూపిస్తూ, నాకు దాని గురించి డీటెయిల్స్ కావాలి అని సేల్స్ గర్ల్ని రిక్వెస్ట్ చేశాడు. ఆమె ఆ వాచ్ని అభినవ్ని మార్చి మార్చి చూస్తూ, దాని వాల్యూ ఎంతనుకున్నారు? అక్షరాల 12 కోట్లు, ఇటలీ నుంచి ఇంపోర్ట్ చేయబడింది అని గర్వంగా చెప్పింది. అరియానా పంపిన వాచ్ అదే అని కన్ఫర్మ్ చేసుకున్న అభినవ్, ప్లీజ్ దాన్ని ప్యాక్ చేయండి అని సేల్స్ గర్ల్కి ఆర్డర్ వేశాడు. ఇతను జోక్ చేస్తున్నాడా లేక దొంగతనానికి వచ్చాడా అని ఓ క్షణం అనుకుంది సేల్స్ గర్ల్.
సార్, ఆ వాచ్ కొనాలంటే 12 కోట్లు ప్లస్ ట్యాక్స్ ఎక్స్ట్రా కట్టాలి. పైగా మా కంపెనీ మెంబర్షిప్ కార్డు కూడా ఉండాలి అని చెబుతూ అతన్ని ఆ సెక్షన్ నుంచి బయటకు తీసుకెళ్ళడానికి ఆమె ట్రై చేసింది. నాకు మెంబర్షిప్ కార్డు లాంటివి ఏవీ అవసరం లేదు. ఆల్రెడీ నేను మీ బాస్తో మాట్లాడాను. నేను షోరూమ్కొచ్చి వాచ్ కలెక్ట్ చేసుకోవచ్చు అని ఆమె నాతో చెప్పారు. నేను క్యాజువల్గానే మీ కలెక్షన్ని ఎక్స్ప్లోర్ చేశాను ఇప్పటివరకు అని చెప్పాడు. అతని మాటలకి సేల్స్ గర్ల్ షాక్ అయింది. వాచ్ని కలెక్ట్ చేసుకోవడానికి ఒక కస్టమర్ వస్తున్నాడని మేనేజర్ ఆల్రెడీ ఆమెకు చెప్పాడు. కానీ ఆ కస్టమర్ అభినవ్ అయ్యుండడు, టైంపాస్ కోసం మాత్రమే వచ్చాడు అని మనసులో అనుకుంది. అభినవ్ వైపు చూసి ఏదో చెప్పబోయేలోపు సూట్ వేసుకుని చాలా స్టైలిష్గా ఉన్న ఒక యంగ్ అండ్ హ్యాండ్సమ్ యువకుడు ఆ సెక్షన్లోకి అడుగుపెట్టాడు. అతన్ని చూడగానే అలర్ట్ అయిన సేల్స్ గర్ల్ అభినవ్ని వదిలేసి అతని దగ్గరికెళ్ళి, yes sir, how can I help you అని చిన్న స్మైల్తో ప్రొఫెషనల్గా అడిగింది. అతను కూడా ఖరీదైన వాచ్ చూపిస్తూ, నాకు ఆ వాచ్ కావాలి ప్లీజ్ అన్నాడు. అతని స్టైలు, రిచ్ అపీరెన్స్ చూసిన సేల్స్ గర్ల్ అతనే వాచ్ బుక్ చేసుకున్న కస్టమర్ అని పొరపాటు పడింది. ష్యూర్ సార్, మీరు కొంచెం వెయిట్ చేయండి, నేను ప్యాక్ చేయిస్తాను అని నవ్వుతూ చెప్పింది. వాళ్ళిద్దరినీ గమనిస్తున్న అభినవ్, ఎక్స్క్యూజ్ మీ మిస్ అంటూ సేల్స్ గర్ల్ని తన వైపుకు పిలిచి, అది నా కోసం ఆల్రెడీ ఇంపోర్ట్ చేశారు కదా, అందుకోసమే నేను వచ్చాను, ఇప్పుడు వేరే వాళ్ళకి ఎలా అమ్ముతావు అని కోపంగా అడిగాడు. అప్పటి వరకు అభినవ్కి అయిష్టంగా వాచెస్ కలెక్షన్ చూపించిన సేల్స్ గర్ల్ చిరాగ్గా మొహం పెట్టి, చూడు మిస్టర్, ఈ షోరూంలోకి వచ్చే వాళ్లలో ఎవరు కస్టమరో ఎవరు టైం పాసర్ అనేది చూడగానే మేం కనిపెడతాం. ఇప్పటికే నువ్వు చాలా ఓవర్ చేసావు, బోల్డ్ అంత టైం వేస్ట్ చేసావు. నిన్ను ఓపిగ్గా భరిస్తూ మా కలెక్షన్ గురించి నీకు తెగ చెప్పాను. అసలైన కస్టమర్ రాగానే నువ్వు చుప్చాప్గా అవతలకు పోవాలి కదా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఆమె ఒక్కసారిగా రూడ్గా మారిపోవడం చూసి అభినవ్ షాక్ అయ్యాడు. ఏంటి నీ పిచ్చి మాటలు? నేను టైంపాస్ చేయడానికి వచ్చానా? అది నువ్వెలా డిసైడ్ చేస్తావు? మీ మేనేజర్ బిలు అని ఆమె మీద అరిచాడు. సేల్స్ గర్ల్ కూడా ఏమాత్రం తగ్గలేదు. మేనేజర్ని కాదు, సెక్యూరిటీ గార్డు పిలుస్తాను, నీకు బయటకు వెళ్లే దారి వాళ్లే చూపిస్తారు అని బెదిరించి వెంటనే కొత్త కస్టమర్ వైపు చూస్తూ, సార్, ఈ వాచ్తో పాటు ఇంకా ఏమైనా తీసుకుంటారా? We have wonderful collection sir అంటూ నవ్వింది. ఆమె బిహేవియర్తో అభినవ్కి తిక్కలేచి మేనేజర్ ఆఫీస్ కోసం చుట్టూ వెతికాడు. ఆఫీస్ అని బోర్డు కనబడ్డంతో వేగంగా అటువైపు నడిచాడు. అది గమనించిన సేల్స్ గర్ల్ ఉరుకుతూ వచ్చి అభినవ్కి అడ్డుగా నిలబడి, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు, వెయిట్ అంటూ అతన్ని అడ్డుకుంటూ, సెక్యూరిటీ సెక్యూరిటీ అని అరవడం మొదలుపెట్టింది. నిన్ను క్షమించి వదిలిపెడదాం అనుకున్నాను, కానీ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, ఇక నీ సంగతి తేల్చాల్సిందే అని వార్నింగ్ ఇచ్చి ఆమెను పక్కకు తోసేసి వెళ్ళిపోయాడు అభినవ్.
దాంతో ఆమెకు చాలా అవమానంగా అనిపించింది. వాచ్ కొనడానికొచ్చిన రిచ్ కస్టమరు ఆ సీన్ని చాలా వింతగా, అయోమయంగా చూస్తూ నిల్చున్నాడు. మరోవైపు మేనేజర్ క్యాబిన్లోకి పర్మిషన్ లేకుండా దూసుకెళ్లాడు అభినవ్. డెస్క్ ముందు కూర్చొని ఉన్న మేనేజర్ కనీసం డోర్ మీద నాక్ చేయకుండా లోపలికొచ్చిన అభినవ్ని చూడగానే షాక్ అయ్యి, ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు లోపలికొచ్చావు అని అడిగాడు. అభినవ్ ఆన్సర్ చెప్పే లోపే పరిగెత్తుకుంటూ లోపలికొచ్చిన సేల్స్ గర్ల్, ఇతనికి ఇటలీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ఖరీదైన వాచ్ కావాలంట సార్, దాన్ని నువ్వు కొనలేవని చెప్పినా వినడం లేదు. పైగా ఇతని దగ్గర మెంబర్షిప్ కార్డు కూడా లేదు సార్. నా మీద కోపంతో మీకు కంప్లైంట్ చేయడానికి వచ్చాడు అని గబగబా చెప్పింది. ఆమె వైపు చిరాగ్గా చూసిన అభినవ్ పాకెట్ నుంచి బ్లాక్ కార్డు బయటకు తీసి, ఇదిగో ఇది నా కార్డు, కాస్త కళ్ళు పెట్టి దీన్ని చూడు అన్నాడు. అతని చేతిలో టైగర్ గ్రూప్ బ్లాక్ కార్డు చూసిన మేనేజర్కి ప్యాంటు తడిచిపోయింది. కానీ అభినవ్ ఒంటి మీద ఉన్న సాదా బట్టల్ని వింతగా చూస్తూ కార్డు మీద అభినవ్ అనే పేరు చూశాడు. దాంతో అతని డౌట్స్ క్రిస్టల్ క్లియర్ అయిపోయాయి. ఓ my God, Abhinav Ghattamaneni, మిమ్మల్ని గుర్తించలేకపోయినందుకు క్షమించండి సార్ అని భయంగా అపాలజీ చెప్పాడు. మేనేజర్ పరిస్థితి చూసిన సేల్స్ గర్ల్ కూడా భయంతో బిగుసుకుంది. వాచ్ అసలైన ఓనర్ అభినవ్ అని ఆమెకు అర్థమైంది. చచ్చింది గొర్రె, రియల్ కస్టమర్కి కోపం తెప్పించినందుకు నా ఉద్యోగం ఊడిపోవడం ఖాయం అని అనుకుంది. ఇంకో పక్కన అమెరికా నుంచి వచ్చిన ఫోటో ఎడిటర్ సిస్టమ్ ముందు కూర్చుని ఇంకా అభినవ్ ఫోటోను క్లియర్ చేయడానికి కష్టపడుతూనే ఉన్నాడు. ఫైనల్గా మరోసారి అతను చాలా కష్టపడి ట్రై చేశాడు. కానీ వర్కౌట్ అవ్వకపోవడంతో, సారీ, నేను ట్రై చేశాను గానీ క్రాక్ చేయలేకపోతున్నాను అని నిస్సహాయంగా అన్నాడు. ఆ మాటలు విన్న ఇక్బాల్ ఆవేశంతో పిడికిలి బిగించి టేబుల్ మీద బలంగా పంచిచ్చి ఓ షిట్ అని గట్టిగా అరిచాడు. 4 రోజుల శ్రమ వృధా అయింది అని కసిగా ఇంకేదో అనబోయేలోపు తలుపు మీద ఎవరో తట్టిన శబ్దం వినపడింది. కమిన్ అని కోపంగా పిలిచాడు ఇక్బాల్. వెంటనే డోర్ ఓపెన్ చేసి లోపలికొచ్చిన సెక్రటరీ, సార్, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని చెప్పాడు. ఎవరొచ్చారు అని ఇక్బాల్ చిరాగ్గా అడగ్గానే గుమ్మం బయట ఉన్న ఒక వ్యక్తికి సైగ చేసి లోపలికి రమ్మని పిలిచాడు సెక్రటరీ. లోపలికొచ్చిన వ్యక్తిని చూడగానే ఇక్బాల్ అదిరిపడ్డాడు. ఎందుకంటే ఆ వ్యక్తి టైగర్ గ్రూప్లోకి రహస్యంగా ఎంటర్ అయిన కోవర్ట్. ఇక్బాల్ని కలవడానికి వచ్చిన ఆ కోవర్ట్ ఎవరు? అతను తెచ్చిన ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి? సేల్స్ గర్ల్కి అభినవ్ ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.